హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, మీ విషయంలో మీ పర్సన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, బ్లాక్ సిచ్యువేషన్ అయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వీళ్ళకి యాక్షన్ తీసుకోవాలనుంది మీ విషయంలో, కాకపోతే కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారండి. సో మీకు మీ పర్సన్కి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ జరిగి ఉండాలి. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీకు మీ పర్సన్కి గొడవలు వచ్చి ఉండాలి. అండ్ కొంతమందికి కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ మ్యారీడ్ వాళ్ళకైతే మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీరు గొడవ పడి ఉండొచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ అండి. అంటే మీరు మీరు కానీ మీ పర్సన్ కానీ ఏదో దాచిపెట్టారు, మోసం చేస్తున్నారు, ఇలాంటి మాటలు అనమాట. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల అనుమానాలు, గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకుండా బాధ పెట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండుండొచ్చండి. మీరు కమిట్మెంట్ అడిగినప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అలా చేస్తూ కూడా ఉండుండొచ్చు ఈ పర్సన్. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ ఇంట్లో రిలేషన్లో తెలిసి గొడవలు జరిగి కూడా అయి ఉండొచ్చు. సో ఏదేమైనా రిలేషన్ చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది, చాలా డిస్టర్బెన్స్ ఉన్నాయి. వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడడం, మాటలు అనుకోవడం, హర్ట్ చేసుకోవడం, ఇక్కడ మీరు మీ పర్సన్ హర్ట్ చేయడం కానీ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం కానీ జరగవచ్చు. సో హర్ట్ హర్టింగ్స్ జరిగాయి, గొడవలు జరిగాయి, ఇగ్నోర్ చేసుకోవటాలు కూడా జరుగుతున్నాయి. సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వాళ్ళ మనసులో ఇంట్రెస్ట్ ఉంది, కానీ సిచ్యువేషన్ కారణంగా వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారండి. మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేక కూడా ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉండొచ్చు. లేదా మీరు వాళ్ళు గొడవలు ఆడుకోవడం వల్ల అందులో హర్ట్ అయ్యి వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఇక్కడ మీరు ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది మీ పర్సనే ఇగ్నోర్ చేస్తున్నారు. కాల్ చేస్తే అవాయిడ్ చేయడం, మెసేజ్ చేస్తే చూసి రిప్లై ఇవ్వకపోవడం, ఇట్లా మీరు ఎదురుగా ఉన్న చూసి చూడనట్టు వెళ్ళిపోవడం, ఇలా ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వాళ్ళు యాక్షన్ కూడా తీసుకుంటారు. కానీ సిచ్యువేషను కరెక్ట్గా లేనప్పుడు కొంచెం అవాయిడ్ చేయడం, సైలెంట్గా ఉండడం, మీరు ఎన్నిసార్లు చేసిన రెస్పాండ్ కాకపోవడం చేయొచ్చు. కానీ ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలి అని అయితే మైండ్లో ఉంది, వెయిట్ చేస్తున్నారండి. మీతో యాక్షన్కి వీళ్ళు రెడీగానే, అంటే ప్రస్తుతానికి వాళ్ళు యాక్షన్ తీసుకోకపోయినా వాళ్ళు మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు.
సో ఇక్కడికి మీ ఇక్కడ మీ పర్సన్కి కొంతమంది మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. మనసులో వాళ్ళ మనసులో ప్రేమ ఉంది కానీ చాలా సీక్రెట్గా ఉంచుతున్నారండి. ఇక్కడ కొంతమంది సీక్రెట్ లవర్స్ కూడా కనిపిస్తున్నారు. అంటే మనసులో ప్రేమ ఉంటుంది కానీ పైకి ఆ ఫీలింగ్స్ ఏం చెప్పకుండా మీతో పైకి మామూలుగా మాట్లాడటం, మనసులో ప్రేమను మాత్రం ఎక్స్ప్రెస్ చేయకపోవడం అలా కూడా అయి ఉండొచ్చు. మీకేమో వాళ్ళు ఇష్టపడుతున్నారో లేదో అని మీకు అర్థం కాదు, బట్ వాళ్ళేమో ఇష్టపడుతున్నారు కానీ పైకి చెప్పకపోవచ్చు. కొంతమందికి మీరు ఆల్రెడీ మీరు లవర్స్ అయినా మ్యారీడ్ అయినా ఆల్రెడీ మీరు రిలేషన్లో ఉన్నా మీ పర్సన్ కొంచెం ఎక్కువగా సైలెంట్గా ఉండే పర్సన్, మనసులో ఏ ఫీలింగ్స్ ఉన్నా ఎక్కువగా సైలెంట్గా ఉంటారు, మనసులోనే పెట్టుకుంటారు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు. ఆ టైప్ కూడా వాళ్ళకి అనిపించినప్పుడు యాక్టివ్గా మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ ఒక్కోసారి అవాయిడ్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా అనిపిస్తుంది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఇక్కడ కొంతమంది కొన్ని నెలలకు ఒకసారి అంటే గొడవ గొడవ పడ్డప్పుడల్లా మీరు కానీ వాళ్ళు కానీ ఇంటి నుంచి వెళ్ళిపోయి దూరంగా ఉండటం, దూరం దూరంగా ఉండడం జరుగుతుంది అనమాట. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. లేదా కొంతమంది కలుసుకోవడమే నెలలకోసారి, వారాలకోసారి, రోజులకోసారి కలుసుకోవచ్చు. కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. మీ పర్సన్ వెళ్తుంటారు, వస్తుంటారు, ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేసే క్యారెక్టర్ కూడా అయి ఉండొచ్చు. మనసులో ప్రేమ ఉంటుంది కానీ పైకి చూపించకుండా చాలా నెమ్మదిగా ఉంటూ ఉంటారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ టోటల్గా మీ పర్సన్ బిహేవియర్లో రాంగ్ ఏంటి అంటే వాళ్ళ సైలెన్స్ అండి. సైలెన్స్ సైలెన్స్ కొంచెం ఎక్కువగా ఉంది. సో ఆ సైలెన్స్ వల్లే మీకు కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది. వీళ్ళు ఓవర్ సైలెన్స్, అర్థం చేసుకోకపోవడం, సైలెంట్గా ఉండడం, ఫ్రీగా మీరు ఎక్స్ప్రెస్ చేసినంత ఫ్రీగా వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా సైలెంట్గా ఉండడం. వీళ్ళు మాట్లాడతారు కానీ అవసరం ఉన్నప్పుడే ఎక్కువగా సైలెంట్గా కొంచెం ఎక్స్ప్రెస్ చేయని విధంగా ఎక్కువగా వీళ్ళు దాచిపెడుతూ ఉంటారండి ఫీలింగ్స్నైనా. వాళ్ళ మనసులో ఏదన్నా మీ పర్సన్ ఏంటి ఎలా అంటే మీరు ఒక ఏదైనా ఒక మాట అనుకున్నా కోపడ్డా అవేంటంటే క్లియర్గా మీకు చెప్పరు. కొన్ని కొన్నిసార్లు చెప్పకుండా వాళ్ళలో వాళ్ళే ఫీల్ అయిపోతూ వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ అది మీకు కూడా అర్థం కాదు. కొంచెం దాచిపెట్టే రకం అనమాట. ఏవైనా కూడా కొంచెం ఆ టైప్ అనమాట. కొంచెం సైలెన్స్, దాచిపెట్టడం, ఇలా అంటే ఓపెన్లీ ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటుంటారు. కానీ వీళ్ళకి కొంతమందిలో మీ పర్సన్స్లో కొంతమందికి మీ పర్సన్ మేల్ అయితే మీ పర్సన్ అంటే మీ పర్సన్ మేల్ అయితే డ్రింకింగ్, స్మోకింగ్ అలవాట్లు కూడా, అదర్ ఉమెన్స్ అడిక్షన్స్ కూడా ఉండుండొచ్చు. మీ పర్సన్ ఫీమేల్ అయితే కంట్రోల్ చేసే తత్వం కూడా ఉండుండొచ్చు. అంటే మిమ్మల్ని డామినేట్ చేయడం, మిమ్మల్ని కంట్రోల్ చేయడం, వాళ్ళు చెప్పిందే మీరు వినాలనడం, అలా ఒక్కోసారి బాగా మాట్లాడటం, ఒక్కోసారి తక్కువగా మాట్లాడటం. సో మీ పర్సన్లో కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయండి. కొంతమంది ఇతరులతో మాట్లాడటం, వేరే రిలేషన్లు అంటే అవి కూడా ఫ్లర్టింగ్ లాంటివి చేయడం, ఇలాంటివి అనమాట. అలాగే కంట్రోల్ చేయడం, ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేయడం, మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకోవడం, మిమ్మల్ని కంట్రోల్లో పెట్టాలనుకోవడం, ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేయడం, ఒక్కోసారి మంచిగా ఉండడం, ఒక్కోసారి సైలెంట్గా ఉండడం, ఓవర్ కంట్రోల్గా ఉండడం, ఇలాంటి బిహేవియర్ ఉంది వాళ్ళకి. కొంతమంది మనీ మైండెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో వీళ్ళలో కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. అలాగే గుడ్ హ్యాబిట్స్ ఏంటి అంటే మీ రిలేషన్ని ఇంకా వదలలేకపోవడం, మీరంటే ఇంకా ఇష్టం ఉండడం. సో వాళ్ళల్లో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల అప్పుడప్పుడు మీకు ఈ డిస్టర్బెన్స్ అనేవి వస్తున్నాయండి. టవర్ కార్డ్ వచ్చింది. సో మీ రిలేషన్లో ఆల్రెడీ టవర్ పడింది అంటే నో కాంటాక్ట్లో ఉండి దూరం దూరంగా మాట్లాడుకోకుండా బ్లాకులు చేసుకొని ఉండొచ్చు. కంప్లీట్గా నో కాంటాక్ట్, సరిగా మాట్లాడుకోవట్లేదు. ఒకవేళ మాట్లాడుకున్న గొడవలు గొడవలుగా మాట్లాడుకుంటున్నారు, రెండు మాటలు మాట్లాడితే మళ్ళీ గొడవ, అలా గొడవలు జరుగుతున్నాయి. సరిగా మాట్లాడుకోవట్లేదండి, తక్కువ మాట్లాడుకోవడం కానీ లేదా కంప్లీట్గా మాట్లాడుకోకపోవడం కానీ జరిగి ఉండొచ్చు. సడన్గా ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చి ఉండొచ్చు, కొంతమంది నెలలు, కొంతమందికి రోజులు, కొంతమందికి వారాలు. సో అయినా ఇంకా ఇద్దరి మధ్య కనెక్షన్ అనేది ఇంకా ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ని ఫీల్ అవుతున్నారు. ఇంకా ఇద్దరి మధ్య ప్రేమ పోలేదు, ఇంకా మీ పర్సన్కి ఎమోషనల్ అటాచ్మెంట్ మీ మీద ఉంది, ఇంకా మిస్ అవుతున్నారు. ఇవన్నీ చూసుకుంటే మళ్ళీ మీ పర్సన్కి మీతో ఇంతకు ముందులాగా ప్రేమగా ఉండాలి అనిపిస్తుంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీతో కలిసినప్పుడు ఇలా ఉండాలి అలా ఉండాలి ఆ ఊహలు కూడా వీళ్ళు కంటున్నారు. కాకపోతే వీళ్ళకి ఏంటి అంటే మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఇలాగే అవుతుందేమో, ఇలాగే ప్రాబ్లం అవుతుందేమో. సో మీతో ఉంటే హ్యాపీ మూమెంట్స్ని ఎలా గుర్తు చేసుకుంటున్నారో మళ్ళీ మీ దగ్గరకు వస్తే ప్రాబ్లమ్ని కూడా అలాగే ఊహించుకుంటున్నారు. మీతో వస్తే బాగుంటుంది, హ్యాపీగా ఉండొచ్చు, కానీ మళ్ళీ మీతో వస్తే మళ్ళీ ఏమైనా ఇలాగే గొడవలు అవుతాయేమో డౌట్లు అనమాట. ఇదే భయాలు ఇవి కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇక్కడ ఎంత డౌట్ పడ్డా, ఎంత మిస్ అవుతున్నా మిమ్మల్ని, ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, డౌట్ పడ్డా కూడా మీ మీద ద్వేషం వల్ల కాదు, మీ మధ్య జరిగిన వాటి వల్ల ఈ పర్సన్ మైండ్ అలా మారింది. కానీ ఈ పర్సన్ స్టిల్ ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని వదులుకోవాలని లేదు, ఈ పర్సన్కి కంటిన్యూ చేయాలనేది లోపల లోతైన ప్రేమ ఉంది. కాకపోతే ఇప్పుడు ఏ స్టెప్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కాక సైలెంట్గా ఉన్నారు. కానీ మీరు కలుస్తారనే హోప్ ఉంది. కొంతమందికి అనుమానాలండి, అనుమానాల వల్ల గొడవలు, మూడో వ్యక్తులు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ అవ్వడం, మీ మధ్య ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటో, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంటో, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంటో, మీరే అనుమానాలు పడి గొడవలు పడడమో, లేదా ఇతరులు డైరెక్ట్గా వచ్చి మీ మధ్య గొడవలు పెట్టడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో మూడో వ్యక్తులు డైరెక్ట్గా మీ మధ్య గొడవలు పెట్టుకొని ఉండొచ్చు, లేదా మీరే గొడవ పడి కూడా అయి ఉండొచ్చు. అనుమానాలు, ఊహలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కొంతమందికి పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండొచ్చు. మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా పెద్దవాళ్ళు మధ్యలో ఉండి కూడా మాట్లాడిస్తూ ఉన్నారు, అలాంటి అవసరం కూడా పడుతుంది. సో కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి పెద్దవాళ్ళు ఒప్పుకోకపోయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి ఇంట్లో తెలిసి గొడవలు జరగటము, లేదా మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవలు జరగటం, కొన్ని కొన్ని సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ సొసైటీ, ఫ్యామిలీ వల్ల కొంచెం దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు.
మీ పర్సన్ ఒక లేడీ కంట్రోల్లో ఉండొచ్చు, ఆ లేడీ మీకు వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు, ఆ లేడీ మీ పర్సన్ని మిమ్మల్ని దూరం పెడుతూ మీ పర్సన్ని కంట్రోల్ చేసి మిమ్మల్ని మీ మధ్య మీతో మీకు వార్నింగ్ సైన్ కూడా ఆ లేడీ నుంచి వచ్చి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ వాళ్ళ థర్డ్ పార్టీ కానీ ఎవరైనా ఉండొచ్చు, ఓకేనా? సో ఓవరాల్గా మీ పర్సన్ ఎవరు కంట్రోల్ చేసినా, కొంతమంది స్ట్రిక్ట్గా మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు, అందుకే రాలేకపోతున్నారు. ఇది కొంతమందికి. కొంతమందికి ఏంటంటే మీరే రూల్ చేస్తున్నారు మీ పర్సన్ని, కరెక్ట్గా ఉంటే రిలేషన్లో ఉండు, ఇలా తప్పు తప్పుగా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తే రిలేషన్లో అవసరం లేదు అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళ బిహేవియర్ ట్యాప్కి ఒకసారి ఒకలాగా మారిపోతుంది అనమాట. మీ పర్సన్ మీ పర్సన్ జెన్యున్గా లేకపోయినా, నిజాయితీగా లేకపోయినా, తప్పుగా ప్రవర్తిస్తున్నా, మీతో కరెక్ట్గా లేకపోయినా, ఒకసారి ఒకలా ఒకసారి ఒకలా ఉన్నా కూడా మీరు ఒప్పుకోరనమాట. ఉంటే కరెక్ట్గా ఉండు, లేకపోతే వద్దు అనేస్తారు. మీరు కూడా ఒక్కోసారి అలా స్ట్రిక్ట్ రూల్స్ పా పాస్ చేస్తారు. సో మీలో కూడా ఆ రూల్స్ పాస్ చేసే గుణం ఉంది. ఎందుకు అలా చేస్తారు అంటే వాళ్ళ ప్రవర్తన వల్ల విసుగు పుట్టి ఉంటే కరెక్ట్గా ఉండు, లేకపోతే లేదని చెప్పి మీరు కూడా ఒక్కోసారి అలా మాట్లాడేస్తారు. ఎందుకంటే ఆ బిహేవియర్ వల్ల విసుగు పుట్టి అలా చేస్తారు. సో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, అవి క్లియర్ చేయాలనుకుంటున్నారు. త్వరలో మీ పర్సన్ మాట్లాడతారండి, మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ కమ్యూనికేట్ చేసే విధానం కూడా ప్రేమతోనే ఉంటుంది తప్ప వాళ్ళు మీతో ఏదన్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా అంటే ఏది ఉంటుంది, ఏ ఏ నిజం ఉంటే అది, ఏ మాట ఉంటే ఆ మాట చెప్పేస్తారు. కానీ వాళ్ళు చెప్పే మాటల్లో మిమ్మల్ని కలుపుకోవాలనే ఉంటుంది తప్ప మిమ్మల్ని వదులుకోవాలని ఉండదు. సో ఇక్కడ మీ పర్సన్ మాట్లాడతారు, మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్, మీ మధ్య ఉన్న గొడవల గురించి మీ పర్సన్ మీతో మాట్లాడతారు. కానీ అది ప్రేమగానే మాట్లాడతారు. మిమ్మల్ని కలుపుకోవాలనే ఉద్దేశంతో, మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు మాట్లాడతారు. సో వీళ్ళ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు ప్రేమ ఉందండి, మీరు కంట్రోల్గా ఉంటున్నారు. ఇక్కడ మీకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయి. ఒక పక్క కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నాయి, కొంతమందికి పర్సన్ దూరంగా ఉండి బాధపడుతున్నారు. మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు చాలా చాలా బాధపడుతున్నారండి. కొంతమందికి గొడవలు జరుగున్నాయి, మీ పర్సన్ని సెల్ఫిష్ అనుకుంటున్నారు, మోసం చేసేవాళ్ళు, చీటర్ లాగా చూస్తున్నారు. కొంతమందికి కోర్టు గొడవలు, పోలీస్ గొడవలు అవి కూడా అయి ఉండొచ్చు. డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు. ఆల్రెడీ డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో మీకు న్యాయం కావాలి, ఈ రిలేషన్లో మీకు అన్యాయం కల జరగకూడదని మీరు అనుకుంటున్నారు.
సో మీ పర్సన్ యాక్షన్ కోసం చూస్తున్నారండి. ఒక్కోసారి మీకు కూడా యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా మీ పర్సన్ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. మీ పర్సన్తో కలిసి హ్యాపీగా గడపాలనే కోరిక ఉంది మీకు. లాంగ్ టర్మ్ ఉండాలని ఉంది. కానీ ఈ పర్సన్ కరెక్ట్ కాదు, కరెక్టా కాదా, ఉండగలుగుతామా లేదా అనే డౌట్ ఉంది మీకు. మీకు ఇంతకు ముందు వాళ్ళని ఎక్కువగా చేసి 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 అలసిపోయారండి. బట్ ఇప్పుడు పదే పదే చేసి చేసి అలా ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా పోగొట్టుకోవాలనుకోవట్లేదు. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. సో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని పోగొట్టుకోవాలని అనుకోవట్లేదు. కానీ మీరు పదే పదే వాళ్ళని అడిగి అడిగి అలసిపోతున్నారండి, అది కనిపిస్తుంది. ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ ఎలా ఎలా ఈ పర్సన్ని ఈ పర్సన్తో హ్యాపీగా ఈ పర్సన్ వచ్చేస్తే మీ దగ్గరికి ఎంత హ్యాపీగా ఉండొచ్చు అని కూడా ఆలోచిస్తున్నారు. సైలెంట్గా ఉన్నారు, పొసెసివ్నెస్గా ఉన్నారు. మీ పర్సన్ ఎవరితో ఉన్నా మీకు నచ్చదు. సెల్ఫ్ రెస్పెక్ట్ ముఖ్యమని మీకు అర్థమవుతుందండి. కొన్ని కొన్నిసార్లు మీరు కూడా పదే పదే షేర్ చేయాలన్నా మీరు చేయలేకపోతున్నారు. అంటే ఒకసారి అంటే బెతంలాడతారు, పదే పదే బెతంలాడలేరు కదా. సో దానివల్ల మీరు కూడా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు ఏమనిపిస్తుంది అంటే అసలు ఈ పర్సన్ కరెక్టా కాదా అని మీకు అనిపిస్తుంది. కానీ రిలేషన్ని మాత్రం భుజాల మీదకి ఎత్తుకుంటున్నారు, రిలేషన్ని మాత్రం వదలలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు. మళ్ళీ ఈ పర్సన్తో అలా ఉండాలి ఇలా ఉండాలని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది. ఈ రిలేషన్ అయితే వదులుకోవాలని లేదండి, కాకపోతే ఈ పర్సన్ కరెక్టా కాదా అనే డౌట్లు అయితే మీకు ఉన్నాయి. మళ్ళీ కంటిన్యూ అవుతారా లేదా అనే టెన్షన్ ఉంది. ఓవరాల్గా మీకు ఈ పర్సన్ కావాలి, బట్ కరెక్టా కాదా, వస్తారా లేదా అనే బాధ మాత్రం ఉంది. ఓకే, మీకు డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So reunion లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుందండి, డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది. స్లోగా అయినా సరే మళ్ళీ రీయూనియన్ ఉంటుంది. ఇద్దరికి మీకు మీ పర్సన్కి కలుస్తామనే నమ్మకం ఉంది. ఆ నమ్మకమే నిదానంగా అయినా మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ అయ్యి మళ్ళీ రీయూనియన్ అయ్యేలా అవుతుంది. సో ఫైనల్లీ స్టేబుల్గా ఇద్దరికి ప్రేమ ఉందండి. మీలాంటి ఒక మంచి పర్సన్ని మీరు ఒక మీ పర్సన్కి హెల్ప్ చేస్తుంటే కనుక మీలాంటి ఒక హెల్పింగ్ నేచర్, ఫిజికల్ పరంగా, ఎమోషనల్ పరంగా, మనీ పరంగా అన్ని విధాలుగా మీ పర్సన్కి మీరు చాలా గొప్పగా అనిపిస్తారు. అది అందంలో అయినా, గుణంలో అయినా, ప్రేమించే తీరులో అయినా. సో మీ పర్సన్కి ఇక్కడ మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్ లాగా కనిపిస్తారు, అంటే నైన్ ఆఫ్ పెంటికల్ లాగా కనిపిస్తారు. సో అంటే మీరు చాలా స్పెషల్గా కనిపిస్తారు మీ పర్సన్కి మీరు. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడం చాలా కష్టం, ఎందుకంటే వదులుకోలేరు కూడా. మీరు ఒక వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్. సో మీలాంటి ఒక పర్సన్ని వాళ్ళు వదులుకోవాలనుకోవట్లేదు. ఇద్దరికి ప్రేమ ఉంది. సో ఆ ప్రేమ మీకు మీ పర్సన్ మిమ్మల్ని చాలా విలువైన వ్యక్తిగా అనుకుంటున్నారు కాబట్టి సో వదులుకోరు. సో ప్రేమ ఉంది, మీరంటే మిమ్మల్ని వదులుకోకూడదు, మీలాంటి మిమ్మల్ని వదులుకుంటే మీలాంటి ఒక పర్సన్ రారు అనేది కూడా వాళ్ళ మైండ్లో ఉంది. సో టోటల్లీ వాళ్ళకి మీరు చాలా చాలా ముఖ్యమైన వ్యక్తిగా, అంటే వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని కోల్పోకూడదు, మీలాంటి ఒక వ్యక్తిని కోల్పోకూడదు అనేది అయితే మైండ్లో అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఇద్దరికి ప్రేమ ఉండటం వల్ల మీరు కూడా మీ పర్సన్ని వదులుకోకూడదు అనుకుంటున్నారు. వాళ్ళలో మిస్టేక్స్ ఉన్నా వదులుకోకూడదు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీలో మిస్టేక్స్ ఉన్నా లేకపోయినా మిమ్మల్ని వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్, ఒక గోల్డ్ కాయిన్, ఒక డైమండ్లా చూస్తున్నారు మిమ్మల్ని. అంటే మీ బిహేవియర్ని మీలాంటి అంటే మీలాగా వాళ్ళు ప్రేమించే వాళ్ళు మేబీ వాళ్ళు చూసుండరు, అందుకే మీలాంటి వాళ్ళని పోగొట్టుకోకూడదు అన్న ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. సో డెఫినెట్లీ మీతో కలిసి మళ్ళీ హ్యాపీగా లైఫ్ టైం మళ్ళీ ఎంజాయ్ చేయాలి, మళ్ళీ హ్యా హ్యాపీగా ఉండాలి మీతో అనుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో ఇక్కడ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుందండి. సో క్లైమ్ చేసుకోండి. సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.